Welcome to PS VGR news.
చేసిన నాయకులందరూ మీకు ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ పాస్ ఆన్ చేశారు. ఈరోజు కొన్ని పత్రికల్లో కూడా వచ్చినాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎన్నికలకు సిద్ధంగా ఉంది అని తెలియజేయడానికి మండల స్థాయి విస్తృత సమావేశం, విస్తృత స్థాయి సమావేశం ప్రతి ఒక్కరిని కలిసి మాట్లాడుకొని ఏ విధంగా అడుగులు వేయాలి, కొత్తగా వేరే పార్టీలాగా అబద్ధాలు చెప్పాల్సిన అవసరం లేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఎందుకంటే మా నాయకుడే చెప్పాడు. Welcome Shah. మా నాయకుడు ఎప్పుడూ చెప్తా ఉంటాడు, జగన్మోహన్ రెడ్డి గారు, నేను మంచి చేశాననుకుంటే మాకు ఓటేయండి అని. ఆ ధైర్యం, ఆ దమ్ము ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, ఒక జగన్మోహన్ రెడ్డికే ఉంది. ఆ పార్టీ అభ్యర్థిగా వెంకటగిరిలో నేను క్యాంపెయిన్ చేస్తూ పోయినప్పుడు ఇదే మాట చెప్పగలిగే ధైర్యం మాకుంది. మా పార్టీలో ఉన్న నాయకులు కూడా ప్రతి పంచాయతీలో, ప్రతి గ్రామ సచివాలయ పరిధిలో, మండలంలో ఏం చేశాము, మరీ ముఖ్యంగా ఈ సంవత్సరం కాలంలో. ఎందుకంటే వెంకటగిరి నియోజకవర్గం 4 సంవత్సరాలుగా అభివృద్ధి లేక వెనకబడ్డ మాట వాస్తవం. ఎమ్మెల్యేగా ఎన్నుకున్న వ్యక్తి కూడా ఒప్పుకున్నాడు. ఏమని? నేను అభివృద్ధి కోసం ఏదో కాగితం రాస్తే తీసి పక్కన పడేస్తున్నాను. కాగితం రాయటం కాదు, పోరాడాలి. ప్రజలు నిన్ను ఎన్నుకున్న తర్వాత అభివృద్ధి కోసం ఒక పని చేయాలనుకున్నప్పుడు నీకున్న అపార అనుభవంతో, ఉన్న సీనియారిటీతో సాధించుకుని తీసుకొని రావాలి. మేము రాసాము, అభివృద్ధి జరగలేదు, అందుకనే పార్టీ వీడాను, ఈ కాకమ్మ కథలు చెప్పుకోం కాదు.
రాజ్యాధికారంగా నాకు ముద్రేశారు అంటారు, అనధికారికంగా ఒక వ్యక్తి కూర్చున్నాడు అంటారు. మరి నేను అందుకే చెప్తున్నాను, 4 సంవత్సరాల్లో ఒక పని జరగలేదు, ఇంకా జరగాల్సిన పనులు ఆపారు. సంవత్సర కాలంలో నేను సమన్వయకర్తగా వచ్చిన తర్వాత ఏ విధంగా చేశాను అని ధైర్యంగా చెప్పడానికి, చూపించడానికి, అందుకనే మేము ప్రజల్లోకి వెళ్ళి మాట్లాడగలుగుతాం. ఈరోజు నా దృష్టికి ఒక విషయం తెలిసి వచ్చింది. బాలాయపల్లిలో మండల సమావేశం జరుగుతుంటే ప్రోటోకాల్ ఉందని సమావేశానికి హాజరయ్యారు. ఎవరు? నేనే కదా వెంకటగిరి ఎమ్మెల్యే అనే వ్యక్తి గుర్తు చేసుకుంటున్నాడు. ఆయన జనాలకి గుర్తు చేస్తున్నాడా, ఆయనకి ఆయనే గుర్తు చేసుకుంటున్నాడా? మొన్న వరదలు వచ్చినప్పుడు వెంకటగిరి ఎమ్మెల్యే ఎవరు? ఎవరు కనబడలేదు ఎక్కడ? కష్టాల్లో ఉన్నారు, వాళ్ళని ఆదుకోవాలి, పరిహారం చెల్లించాలి, అధికారులకి ఆదేశాలు ఇవ్వాలి అని ఏమయ్యాడు ఈ ఎమ్మెల్యే? ఇన్ఫర్మేషను, విషయాలు ఒక్కడికే తెలుసు అని అనుకోవటం మూర్ఖత్వం. నేను ఎంతమంది అక్కడ వెళ్ళారు, ఎంతమంది విన్నారు అని వినిపించడం కూడా నాకు ఇష్టం ఉండదు. మీ అందరికీ ఇది షేర్ చేస్తాను. నేను చెప్పిన దానిలో తప్పు ఉంటే అటెండ్ అయిన 7 మంది మిత్రులు కరెక్ట్ చేయండి, లేదా మీరు తర్వాత వినండి. ఎందుకంటే నా ప్రెస్ కాన్ఫరెన్స్లో ఆయన మాటలు వినాల్సిన అవసరం నాకు లేదు, మా వాళ్ళకి లేదు. నీటి విడుదల గురించి మాట్లాడారు. మొన్నే రామకృష్ణ గారు కూడా మాట్లాడారు. నిరాహార దీక్ష చేస్తాను, నీళ్లు సాధిస్తాను, ఆ రోజే చెప్పడం జరిగింది, 2 రోజుల క్రితం.
ఆల్రెడీ శాంక్షన్ చేసి సీఎం గారు ఒప్పుకొని నీరు కూడా రిలీజ్ అయ్యింది, నిరాహార దీక్ష చేయాల్సిన అవసరం లేదు, ప్రజలను మభ్యపెట్టాల్సిన అవసరం లేదని చెప్పినారు. ఈయనకన్నా సీనియర్ రామనారాయణ రెడ్డి గారు, ఆయన వచ్చి ఏమంటాడు, 200 క్యూసెక్లు వదిలారు, ఎవరో పోయి శాంక్షన్ చేశారు, 1 TMC అడిగితే 200 క్యూసెక్లు వదులుతున్నారు, వర్షం పడింది, చెరువులు నిండు, కానీ ఇప్పుడు నీళ్ళు అవసరం. ఆ మాట కూడా చెప్పాడు, బాగానే ఉంది. ఈ 1 TMC sanction చేసింది ఎవరు, ఎవరు పోయి మాట్లాడి తీసుకువచ్చారు? నేనే ఇంకా ఇక్కడ ఎమ్మెల్యే అని చెప్పిన వ్యక్తి లెటర్ ఏమన్నా రాశాడా? రాయలా. ఎవరితో అన్నా మాట్లాడా? మాట్లాడలా. సమన్వయకర్తగా అందులో గూడూరు, సూళ్లూరుపేట కూడా నీళ్ళ అవసరం ఉంది కాబట్టి ఎమ్మెల్సీ మేరీ మురళి గారిని, ఎమ్మెల్యే సంజీవయ్యని కలుపుకొని వెంకటగిరి ప్రజల తరఫున ఈ లెటర్ ఇవ్వడం, సీఎం గారు శాంక్షన్ చేయటం, మూడో రోజుకి నీరు విడుదల అవ్వడం జరిగింది. కానీ మనసొప్పల రామ్ కుమార్ రెడ్డి చేశాడు ఇది అని అనడానికి, కానీ నీళ్ళు వదిలిన మాట వాస్తవం మాత్రం ఒప్పుకున్నారు, మంచిదే. 500 క్యూసెక్లు వదలాలా, 200 వదిలేరు, ఇది చాలదు అన్నారు. అంటే ప్రజలకు తెలియదు, మనం ఏం చెప్పినా నడిచిపోద్ది అనే ఉద్దేశంతో అసలు ఆయన మీటింగ్ ఎందుకు వచ్చాడో కూడా తెలియదు. మీటింగ్ ఏం మీటింగ్ ఇది? బాలాయపల్లి మండల సమావేశం. అక్కడ వచ్చి చేయాల్సిన పని ఏంటి? సంవత్సరం కాలం తర్వాత నీరు గురించి మాట్లాడతారు. ఆయన చేయని పని, చేయలేని పని. ఇన్ఫర్మేషన్ తీసుకొని మరీ మాట్లాడుతున్నారు. 5వ బ్రాంచ్ కెనాల్ కింద 179 చెరువులు ఉన్నాయి. 31,838 ఎకరాల ఆయకట్టు వరి పండించి 72,000 ఇరిగేషన్ డ్రై అంటారు, అంటే వరి కాకుండా ఉంటుంది. 72,000 ఎకరాలు అంటే దగ్గర దగ్గర 1,02,000 ఎకరాలు దీని కింద ఉంది. ఆయనకు తెలుసా ఈ ఇన్ఫర్మేషన్?
దీనిలో ఇప్పుడు ఎంతమంది సాగు చేసుకోవడానికి వద్దన్నా కూడా డేటా తీశారు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో ఉంది 6,000 ఎకరాలు వద్దని చెప్పినా కూడా చేసింది ఆయకట్టు. ఒక క్యూసెక్ 100 ఎకరాలు అంటే 60 క్యూసెక్లు కావాలి. కానీ ఇంకా అదనంగా అంటే పిల్ఫరేజ్ అని, ఎవాపరేషన్ అని ఇవన్నీ పరిగణలో తీసుకొని నియర్లీ డబుల్ అమౌంట్ 100 నుంచి 120 క్యూసెక్ల దాకా రిలీజ్ చేయడం జరిగింది. ఇక్కడ ముఖ్య ఉద్దేశం ఏంటి? రైతన్నలకి నీళ్లు చేరాలి. నీరు కూడా ఎన్ని రోజులు కావాలి? నుంచి పెడితే ఎంత? 30-45 రోజులు కావాలి. సో అంతకాలం కంటిన్యూస్గా రిలీజ్ చేస్తూ పోవాలి. దాని ప్రకారం ప్లాన్ చేసి రిలీజ్ చేయడం జరుగుతుంది. మేము ఇచ్చిన లెటర్లో 1 TMC అడిగాం. 10,000 క్యూసెక్లో ఒక TMC. ఈ ఇన్ఫర్మేషన్ ఇవ్వడు, మొత్తం ఆయనకే తెలిసినట్టు. 1 TMC వచ్చి సూళ్లూరుపేట, గూడూరు కూడా కన్సిడరేషన్లో తీసుకొని స్వర్ణముఖి నదికి పోవాలా, అక్కడ కూడా అవసరం ఉంది అని. బ్రాంచ్ కెనాల్ ఉన్నాయి, దానికి వేరేగా 20 TMC, fourth బ్రాంచ్కి 30 TMC. So 150 to 180 TMC క్యూసెక్లు release చేస్తుంది. 20 cusec and 30 cusec, sorry. అంటే రైతన్నలకి ఇబ్బంది లేకుండా ఉండే బాధ్యత మేము తీసుకున్నాం. మొదలైంది. అక్కడ ట్యాప్ తిప్పంగానే ఇక్కడ రాదు, టైం పడుతుంది, కానీ మొదలైంది. నువ్వు బాలాయపల్లికి వచ్చి ఏం చెప్పాలనుకున్నావు? రైతన్నలకి నువ్వు ఎలా ఆదుకుంటున్నావు? వరదలు వచ్చినప్పుడు రాలా. దీనిలో ఇంకో మాట కూడా అన్నది మీడియా మిత్రులు ఎవరైతే ఉన్నారో, అసలు మనం ఒక TMC అడగడానికి అడుక్కోవడానికి అవసరం ఏముంది?
ఐఏబి మీటింగ్లో మనం డిమాండ్ చేసి ఉండొచ్చు అని. నిజమేనా? ఇది కూడా ఐఏబి మీటింగ్లో అసలు మనం డిమాండ్ చేసి ఉండొచ్చు. ఇంకా రిపీట్ చేయాలంటే, ఇంకా నెక్స్ట్ లైన్ చెప్పాలంటే, అప్పుడు ప్రజాప్రతినిధులు కానీ అధికారులు కానీ దీని మీద దృష్టి పెట్టలేదు అన్నాడు. నిజమేనా? అందరికి పంపిస్తారు మాట్లాడిన వీడియో, సరి చూసుకోండి కావాలంటే. నిజమా కాదా? ప్రజాప్రతినిధులు, అధికారులు మనం అసలు గట్టిగా అప్పుడే రైట్ఫుల్గా అడుగున్నారు. ఎవరంటే ప్రజాప్రతినిధి? ఈ ప్రాంత ప్రజాప్రతినిధి అన్నాడు. ఎవరు ప్రజాప్రతినిధి? నేనే కదా వెంకటగిరి ఎమ్మెల్యే అంటున్నాడు కదా, మరి ఆయనే కదా. అంటే ఎవరిని మభ్య పెట్టాలనుకుంటున్నాడు, ఎవరిని మాయ మాటలు చెప్పాలనుకుంటున్నాడు? సరే, జనంకు తెలియదు అనుకున్నాం, నీకే తెలుసు కదా, నీకు కూడా తెలియదు, మీడియా మిత్రులకు ఎవరికీ తెలియదు. ఐఏబి ఎప్పుడు జరిగింది? నేను చెప్తున్నా, మిమ్మల్ని తప్పట్టం, మీకు తెలియదు. నవంబర్లో జరిగింది, నవంబర్ చివరిలో.